Hey guys, welcome back to another vlog. This is me, Veer Saketh.
Yeah.
And Rak.
Yeah, hi.
Landed in Dehradun. వెళ్ళి కార్ తీసుకొని ఇంకా Dehradun ఎక్స్ప్లోర్ చేసి next on the way to Rishikesh.
ఆ కింద ఒక ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కేయండి అమ్మా. అక్కడ కింద కింద subscribe button.
Anurag actually has another YouTube channel, Wheels and Wonders.
Yeah, please.
I I button.
Yeah yeah promote చేయండి నాకు.
For lunch we having ఈరోజు అయితే veg Manchuria with Manchurian gravy and veg fried rice, ఇంకా more on the go. So present అయితే we're in Kalsang cafe and restaurant with view. Papaya salad,
అన్నాడు.
దాంతోపాటు వెజ్ మోమోస్. కాదు, వాడు దీన్ని స్పైసీ అన్నాడు, ఇంట్లో చేసుకుని ఇంకా స్పైసీగా ఉంటుంది.
Hyderabad ఉప్పేసిన మంచి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ, అంత దారుణంగా స్పైస్ లెవెల్. దీన్ని వాడు ఏ ఎలా ఏ రేంజ్ నన్ను చెప్పాడంటే స్పైసీ జాదా అయితే బహుత్ స్పైసీ రైతా అన్నాడు. ఓవర్ నీ దుంపదే కదా, స్పైసీ కాదు కదా, ఉప్పుల కల్లా తక్కువైనా అని చెప్పాలనిపించింది. సో ప్రజెంట్ వచ్చేసి గుచ్చుపాని రా రాబర్ కేవ్స్ అనమాట ఇవి. Dehradun ఊరు నుంచి, సెంట్రల్ సిటీ నుంచి almost fifteen to twenty kilometers.
Robber cave
Gucchupani Robbers Cave తర్వాత we came to Dehradun Zoo. పిచ్చుకల సౌండ్ ఫుల్గా వస్తున్నాయి, కానీ మేము కరెక్ట్ రూట్లో వెళ్తున్నాం లేదు మాకు తెలియదు. ఇటా అటా?
అటే.
You sure?
Yeah, hi. ఏమే, ఎట్లా తిరుగుతుందా?
బయటకు వచ్చేది.
తల ఖరాబ్ ఉందా?
Miss Anupama and family adopted.
hi. పాట పాడవే.
పాట పాడు.
ఆ, పాడు పాట.
ఆ, అంతే. ఆ, భలే పాడుతున్నా, మళ్ళీ పాడు.
ఆ, ఏంటే పాట పాడు.
హాయ్. పాపం జూ ఎన్క్లోజర్స్
గ్రీన్ విండెడ్ మకావ్.
అన్నిట్లో ఈ ఒక్కడ యానిమల్ కొంచెం దగ్గరగా ఉంది ప్యారెట్ తర్వాత మిగతా లోపల లోపల ఉంది. పాపం భయపెట్టేసినట్టున్నారు వాటిని. ఇం ఇది ఒకటి ఉంది అక్కడ, ఇంకా రెండు ఉన్నాయి బేసిక్గా. పెద్ద జూ కాదు, చిన్నదే. బట్ ఓ ఏంది ఇంత హ్యూజ్ ఉంది?
టూ
ఏం సెకండ్ ఫ్లోర్లో పడ్డాడు బాయ్
ఇటు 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 బాబు,
ఈ బాబు. ఇట్రా అమ్మ.
ఓ బాబు, ఇటు రామ్మా బాబు.
క్రొకడైల్ చూడడానికి వచ్చాము ఫ్రెండ్స్.
ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుంచి
అవి లిటిల్ బొమ్మల్లా కూర్చొని ఉన్నాయి ఆ మూలకి.
ఇప్పుడు దాన్ని చూద్దామా? Two thousand six estimated two fifty
అది అది అలా డెడ్ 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 లెక్క అట్లా అలా పడుంది, కానీ బతికే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? మూడు.
మూడు.
I count three. వాటర్లో ఏమైనా ఉంటే తెలియదు, ఇది ఏమైనా ఉంటే తెలియదు. ఇక్కడ క్రొకడైల్ ఇంకో జాతి ఉంది. This is crocodile mugger. Basic అక్కడ సువ ఉన్నది, ఇక్కడ బ్లంట్ ఉన్నది దాని నోస్.
యా,
ఒక్కదాని నోస్ కూడా కనబడతలేదు. వీడియో తీద్దామంటే ఆడ మూలకుంది.
హ్యూమన్ బాడీ టెంపరేచర్ ఎంత ఉన్నదా? Oh, thirty thirty five.
Blunt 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 high.
Okay. Sex of hatchling depends on the temperature during the incubation. Only females develop the constant temperature.
Native to India I guess. అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుంచి ఉన్నాయి అంటున్నారు కాబట్టి. సో.
తమ్ముడు.
ఇంకా ఆడ టూ బేబీస్
టన్ టన్ టాడా టన్ టన్ టాడా పాట గుర్తొచ్చిందా?
James Bond. ఇదేంటి కదులుతుంది? This is called soft shell soft Indian soft shell turtle.
Okay,
So బేసిక్గా వీటి స్ట్రక్చర్ కొంచెం స్మూత్ ఉంది. Not thus this animated. So ఇది స్ట్రక్చర్ అంటే ఫేస్ స్ట్రక్చర్ కొంచెం ట్రయాంగిల్ షేప్లో ఉంది.
దీని పేరేమో పాము పాము పెట్ ప్లస్ పంది.
Indian flap shell turtle. Incubation ఉన్నాయేమో,
అది ఆ లోపలికి వెళ్ళిపోయింది.
ఒకటి కూడా లేదు.
కట్టుకున్నవి టాటూవా?
దిట్టంగా ఉన్నాయి. ఏడా
ఓ కాళ్ళకి వెళ్ళలేదు, కట్టుకుంది అది.
అవి పెంచుకునే బర్డ్స్ అనేటికి ఇస్తారు. అదొక ట్రాకింగ్ డివైస్ ఉంటుంది, ఇంకోటి అవి వేటుకోవాలి.
వాటికి ఏదో సీరియల్ నెంబర్ ఉంది.
ట్రాకింగ్ డివైస్ ఉంటుంది వాటికి ఆల్రెడీ. అరే ఫెదర్స్ ఇట్లా చూడు ఎట్లనే అవి క్రేజీ.
తిక్కున్నాయి. కొంచెం పెద్ద ఉంటే బాగుండేది ఎంక్లోజర్. వాటికి అట్లీస్ట్ ఎగరడానికి వచ్చేది, ఎట్లయినా కట్టేసేది కానీ.
అవి చాలా ఫ్రెండ్స్. దాని పేరు పైథాన్,
కా ఆల్బినో పైథాన్.
ఆల్బినో పైథాన్.
ఈడ ఆడొక ఎంక్లోజర్, ఈడొక ఎంక్లోజర్ ఉంది. ఈడ ఆ మూలక పడుకొని కనబడతలేదు. దీంట్లో ఏడుందో ఎవరికి తెలియదు. ఈడ బై ఛాన్స్ బై లక్ కనబడ్డది. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
నేను ఇట్లాంటి పైథాన్ ఒకసారి ఎత్తుకొని photo.
Thailand, Vietnam, Singapore.
ఇది కూడా పైపై పడుతుంది.
Indian rock python చాలా ఫాస్టా?
అనకొండ
నెక్స్ట్ ఉండొచ్చు. అరే అది తలకాయ బయటికి పెట్టింది చూడు.
ఉండదా?
అనురాగ్ అనురాగ్ పైన తల పైకి పెట్టింది చూడు.
చూసా చూసా, సెల్ఫీ ఫోటో ఇస్తుంది తీసుకో close.
Right bro, you captured in my YouTube blog.
చూడు, ఇదే మోగ్లీ సినిమాలో ఉంది.
The early and ఏడుంది
Oh nice. Largely and elderly Indian python book is feature in the Jungle Book.
చూసా.
Cobra bhai is resting. వాడు తోక కనబడుతుంది, తలకాయ ఏడుంది తెలియదు. హాయ్. అది so this is Indian rat snake. ఓ ఎలకలు పట్టేదా? Non venomous. So మనుషులు కరవదా? మన లోపల ఎందుకు పెట్టారు?
నన్ను తీస్తలేవని ఫీల్ అవుతాను.
ఓ సారీ బాయ్, నాకు బాయ్. ఇప్పుడన్నా అని ఈ రెండు తీసుకోరా బాయ్ అన్నట్టు పడుకొని ఉన్నాయి. మూడు ఉన్నాయి. మూడేనా? ఇంకేం లేవుగా.
Small reptiles, amphibians, birds, mammals.
ఓ so ఎలకలే కాదు, మిగతా కూడా తింటుంది.
నీ ఫ్రెండ్ బాగుందిరా.
చూడ చూడ హాయ్ బ్రో కదా.
చూద్దాం, అసలు పాములు చాలా భయంకరంగా ఉంటాయి, వీడు క్యూట్ ఉన్నాడు.
ఆయింక్ ఆయింక్ ఫెలో అని పిలవాలి వీడికి. భలే ఆయింక్ చేస్తాడు వీటిని.
యా
ఆయింక్ అని పట్టుకొని ఇట్లా పైకి లేపుతాడు.
చలో శివలే
చలో బాయ్ బ్రో. ఫైనల్లీ ఇగువానా అడగ పైన వీళ్ళని చూడాలో వద్దని సగం సైడ్ అయితో సైడ్ లైన్ చేస్తున్నానని.
లక్ష్మణ్ రేఖ గీస్తే గీస్తా నేను ఇక. లక్ష్మణ్ రేఖ పట్టుకొని తిరుగుతాను నేను. Iguana iguana
హర్బివోరసా
Herbivores.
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 Exclusion vegetarian ఫాలిజెల్లా.
The teeth turn downward
నీ family
నా అదే నా బాపతేనే.
surface of the jawbone and upwards.
నీ family.
We hate vegetarians, but you're cute.
At least one you hate vegetarians but you're cute. అరే యాక్చువల్లీ ఇగువానా పెంచుకుంటారు Hyderabad లో చూసి ఒకటి రెండు సార్లు.
అవునవును పెంచుకుంటారు.
మీనింగ్ నీమోలో ఉన్న క్లౌన్ ఫిషెస్ కదా, కలర్ వేరే.
Yeah yeah అది రెడ్, ఇది yellow.
This is mamma, that is papa, this is baby I guess.
మరి అదేంది వాళ్ళు తెచ్చుకు పెంచుకునే పె- పెట్ట family, outside family,
తాత తాత అంటే they expanded the family fleet.
inter species only. అది
Any idea?
బతికున్న పాకురు పాకురు అన్న స్టార్ ఫిష్ లాంటిది.
ఓ ఇవి బ్రీడ్ చేస్తున్నాయి బేసిక్గా.
అదొకటి కదులుతుంది.
Tentacles are moving, so I guess అవి బతుకున్నాయని అనుకుంటున్నాం. అదే బతుకున్నాయి. Okay happy sea anemone. Zoom call meeting నడుస్తుంది అందరికి, కదులుతలే ఒకరు కూడా. అవునా, can you hear me అన్నట్టు ఉన్నాయి అన్నీ.
ఆ బొంగులో ఎవడేం చేస్తాడు? అది పైకి
జాగో క్లీషేడ్ బేబీ ఫిష్. ఓ కింద వేరే వేరే ఫిషెస్ ఉన్నాయి. బ్లాక్వి ఏం fishes? Maybe same but different colour అయి ఉండొచ్చు. బట్ కింద ఉన్నాయి కొంచెం గోల్డిష్ గోల్డిష్ ఉన్నాయి. ఇక్కడ చూడండి పెద్ద మిగతా black black. And finally the gold fish.
Tapkeshwar story.
So ఏమంటారు, ఆ స్టోన్ నుంచి జారుకుంటూ వచ్చిన వాటర్ ఏదైతే ఉంటుందో ఆ సీదా శివుడి ఆ, లింగం పైన పడుతుందంట.
ఓ
ఆ, అదే ఇప్పటికి మనం చూసాం ఏంటివి అవి?
రాక్ కేవ్సా?
Rock caves. కేవ్స్లో నుంచి
Okay, natural cave
ఆ కేవ్స్ కేవ్స్ ఏవైతే ఉంటాయి ఎగ్జాంపుల్, ఆ కేవ్స్ నుంచి వచ్చిన వాటర్ వచ్చి శివుడికి ఎగ్జాక్ట్ లింగం మీద పడుతుందంట.
cave
అందుకే అంటే ఆ పేరు వచ్చింది. యా
Tapkeshwar. So అది స్టోరీ అనమాట. సో దర్శనం చేసుకున్నాక I meet you back. So guys, Tapkeshwar temple అయిపోయాక we came to రామదా.
తిరిగి మరి లైటింగ్లో ఏమైనా లైటింగ్లో
అరే కాదు కాదు, నేను హోటల్ పేరు మర్చిపోయా.
ఆడ ఉంది చూడు, గ్రాస్ అంట, ఏదో గ్రాస్,
గార్డెన్ క్రీస్.
గార్డెన్ క్రిస్.
గార్డెన్ క్రీస్,
ఇటు తిరుగు, నీ మొహం అందంగా కనిపిస్తుంది, దరిద్రంగా
కారం
గార్డెన్ క్రీస్.
కనిపిస్తుంది.
చేయమంటే మిరియాల పొడి కొట్టించా. అది రెండోసారి, రెండో టేక్.
యా
ఫస్ట్ టేక్లో కారం చేయమంటే ఓకే మమ్మ అనిపించిండు.
మొహం అటు తిరిగితే తెల్లగా వస్తుంది అంటే కదా.
సో అయిపోయింది డిన్నర్. నా on the way to Rishikesh.
Baba Ducati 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 చూపి.
Ducati Scrambler double one double zero, crazy bike.
yeah చూపి. Ducati కాదు, డుకాటి.
ఎవరిది నంబర్ ప్లేట్ లేదు, షోకి పెట్టినరా?